లగచర్ల ఘటనలో ఏవన్గా ఉన్న పట్నం నరేందర్ రెడ్డిని రెండు రోజులు పోలీసుల కస్టడీ అనంతరం కొడంగల్ కోర్టు ముందు హాజరుపరిచారు. కొడంగల్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం కోర్టులో జడ్జి ముందు ప్రవేశపెట్టారు. నరేందర్ రెడ్డి కోర్టుకు తీసుకురావడంతో పోలీసులు పెద్ద ఎత్తున బలగాలను మోహరించారు. ఆయనను కలవడానికి ఆయన సతీమణి శృతి కోర్టు దగ్గరికి వచ్చిన పోలీసులు అనుమతి ఇవ్వలేదు. తర్వాత ఇక్కడి నుండి వరకు చర్లపల్లి జైలుకు తరలించారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ కస్టడీలో తీసుకున్న పోలీసులు కేసుకు సంబంధించిన వివరాలు అడిగారని, ఆ కేసుకు తనకు ఎలాంటి సంబంధం లేదని నరేందర్ రెడ్డి పేర్కొన్నట్లుగా న్యాయవాదులు తెలిపారు. ఇదే విషయాన్ని కోర్టులో కూడా తెలియపరచడం జరిగిందని పేర్కొన్నారు. ఇందుకు సంబంధించి హైకోర్టులో కూడా నడుస్తుందని అన్నారు.
ఉన్నారు. ఈ కోర్టు జ్యూరిడిక్షన్ ఇరవై రోజులు వికారాబాద్ కోర్టు పెట్టుకుని, జిల్లా కోర్టు పెట్టుకుని వాళ్లకు బెయిల్ ఇవ్వకుండా మా జ్యూరిడిక్షన్ కాదని హైదరాబాద్ కు పంపినరు. హైదరాబాద్ వాళ్ళేమో కొడంగల్కి వెళ్ళి ఫైల్ రావాలంటున్నారు. కొడంగల్ జడ్జి గారేమో రంగారెడ్డి మన జిల్లా జడ్జి గారు వికారాబాద్ వారు ఇన్స్ట్రక్షన్స్ వస్తేనే వస్తాయని ఈ రకంగా మొత్తం మీద ఫుట్బాల్ ఆడినట్లు ఆడుకుంటున్నారు తప్ప రైతుల జీవితాలు ఈ ఈ నేరస్తు అసలు ఈ ఫార్మసిటీ అనేది ప్రభుత్వం విరమించుకున్నట్టు చేయడం ఏంటి, ఈ కేసులన్నీ అట్లనే ఉండడం ఏంటి, చాలా అన్యాయము. వాళ్ళు ప్రజలందరూ కూడా వాళ్ళ రైతులందరూ కేసులో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా మా అడ్వకేట్ల దగ్గరికి మా ఇంటికి రావడం జరుగుతుంది. వాళ్ళ బాధలు చూస్తే చాలా ఘోరంగా ఉన్నాయి. ఇక దయచేసి ఇప్పుడైనా కూడా న్యాయం న్యాయం జరిగేటట్లుగా అందరూ సహకరించాలని. ఇప్పుడు మాత్రం నరేందర్ రెడ్డి గారు నిర్దోషిగా బాగా చెప్తా బయటికి వస్తారు. అయితే వాళ్ళు అధికార దుర్వినియోగంతో మాత్రమే బలవంతంగా పెట్టడం జరిగింది తప్ప నేరం మాత్రం అక్కడ జరిగింది లేదు. ఆయనకు ఎలాంటి సంబంధం లేదు. ఇంకా కూడా సంబంధం లేని రైతులు ఇతరుల పేర్లన్నీ కూడా ఉన్నాయి. వాటిని అన్ని ఎంక్వైరీ చేసి అన్ని తీసేయాలి. ఈ ఫార్మసిటీ ఎత్తేసినట్టుగానే ఈ కేసులు కూడా ఎత్తేయాలని ప్రభుత్వం వారిని కోరుతూ మరి అందరు కూడా గ్రహించాలి, ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. ఇది ఇది మేము చేసినాం కదా, మేము ఇజ్జత్ కా సవాలని చెప్పేసి వాళ్ళు ప్రిస్టేజ్ గా ఫీల్ అయ్యి కేసును ఉంచడానికి చూస్తున్నారు. ఎవరికి చెప్పకుండానే మేము వికారాబాద్ లోనే ఉన్నాము. ఆయన కోసం అలాట్ చేసిన అడ్వకేట్లను కూడా చెప్పకుండా పది గంటలకని మాకు టైం చెప్పి ఎనిమిది గంటలకే తీసుకొని రావడం జరిగింది. మేమందరం చాలా పరిశాన్ అయినాము. అక్కడ ఎక్కడ పోయిండు ఎక్కడ తీసుకుపోయారో మాకు అర్థం కాని పరిస్థితులలో కొడంగల్కి తీసుకుపోతారు కదా అని మేము వచ్చేసరికి ఇక్కడ ఉన్నారు. ఇది ఇది చాలా అన్యాయము. పోలీసు వారు కూడా చాలా అంటే చాలా ఈ సహకరించని పని చేస్తున్నారు. మరి దీనికి కారకులు ఎవరో ప్రజలు మేధావులు, ప్రభుత్వము అందరూ గుర్తించే వాళ్ళు ఉన్నారు. ఎన్హెచ్ఆర్సి ఢిల్లీలో ఉన్న సంస్థలకు అన్నిటికీ కూడా అన్యాయం జరిగిందని తెలియజేయడం జరిగింది. ఎవ్వరు కూడా పొరపాటున మా మీద అధికారికంగా వీళ్ళ మీద రుద్దదలుచుకున్నారో వాళ్లకు ప్రభుత్వం ఖచ్చితంగా కూడా వాళ్ళు శిక్షార్హులవుతారు. ఇది మాత్రం క్లియరెన్స్ ఈ ఫైల్ పంపలేరు వీళ్ళు. వికారాబాద్ ఇట్లా చూపిస్తారు, హైదరాబాద్ అక్కడ చూపిస్తారు, ఇట్లా చెప్పినాం కదా.
మన న్యాయం అది మన నరేంద్ర సార్ ఇప్పుడు బెయిల్ ఇస్తారంట.
ఇంకా తెలియదండి, తెలియదు, వస్తుంది కేసే పోతుంది తమ్ముడు మా.
ఒక విషయం ఏంటంటే ఈరోజు కుట్రపూరితంగా ఈరోజు కుట్రపూరితంగా కేసు పెట్టినటువంటి విషయాన్ని అందరూ కూడా మొత్తం భారతదేశం అంతా కూడా గమనించింది. అన్యాయంగా గిరిజనులు, దళితులు, బీసీల మీద కేసులు అక్రమంగా పెట్టినటువంటి కేసులు, హత్యాయత్నం కేసులు, బెయిల్ రానటువంటి చాలా ఘోరమైనటువంటి కేసులు పెట్టి రైతులని ఇబ్బందులు పెట్టే విధంగా బెయిల్ రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. అయినప్పటికీ ఆ న్యాయవాదులుగా బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. తప్పకుండా ఇప్పటివరకే వచ్చేది. కానీ ఏదైతే వికారాబాద్ కోర్టులో ఇరవై రెండు రోజుల తర్వాత జ్యూరిడిక్షన్ లేదని చెప్పేసి నాంపల్లి ప్రత్యేక న్యాయస్థానానికి దాన్ని బదిలీ చేయడం జరిగింది. తప్పకుండా అందరూ కూడా ధైర్యంగా ఉండాలి. ఇది ఒక న్యాయ పోరాటం, రైతులు చేసినటువంటి పోరాటం. తప్పకుండా ఈ ప్రభుత్వం ఎన్ని కుట్రలు పన్నినా గానీ ప్రజలు విజయం సాధిస్తారు, రైతులు విజయం సాధిస్తారు. రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడదు. ఎందుకంటే చాలా మంది మీద ఇంకా ఇప్పుడు ఫస్ట్ నలభై ఆరు మంది మీద పెట్టిండ్రు, తర్వాత దాన్ని డెబ్బై ఒకటి పెంచిర్రు. ఇంకా కూడా ఏంటంటే రేవంత్ రెడ్డి గారి తమ్ముడు సోదరుడు తిరుపతి రెడ్డి గారి ప్రమేయంతోని ఇంకా కూడా చాలా మంది మీద కేసులు పెడుతున్నారని చాలా మంది ఫోన్లు చేసి మా పేరుందా మా పేరుందా అని చెప్పేసి భయపడుతున్నటువంటి పరిస్థితి. ఆ ఉన్నటువంటి ఆ ఫార్మా విలేజ్లలో ఏదైతే ఉన్నాయో ఐదు విలేజ్ల గ్రామాలకు సంబంధించిన వాళ్ళ ప్రజలందరూ కూడా ఎవరు మగవాళ్ళు ఎవరు కూడా ఊర్లలో పోనటువంటి పరిస్థితి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి ఆ రోజు మద్దతుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఏదో రకంగా ఇరికించాలనే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇదన్నీ కూడా విరమించుకోవాలి. పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే న్యాయంగా మీరు చట్టప్రకారంగా నడుచుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.